MD NEWS స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలోని 6, 17 వార్డులో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొని ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ఆరా తీశారు. ఎమ్మెల్యే, ఎంపీ పనితీరు ఎలా ఉందని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అవినీతిలో పిహెచ్డి చేశారని ధ్వజమెత్తారు. నాకు రాజకీయాల్లో అనుభవం లేకపోయినా నీతి నిజాయితీలో పిహెచ్డి చేశారని చెప్పారు. గతంలో గ్రావెల్ తవ్వి నియోజకవర్గాన్ని ధ్వంసం చేశారని విమర్శించారు. నాడు ప్రసన్నతో ఉన్న నాయకులు ఆయనకు ముడుపులు చెల్లించుకోలేక తమ వద్దకు వస్తున్నారన్నారు.
ఎందుకు పైకి ఎత్తా కమ్మి అది పట్టుకొని?
పవర్ సర్టిఫికేట్ వచ్చింది కదా నీకు, ఇప్పుడు వచ్చే నెల నుంచి నీకు ఎక్కువ పెన్షన్ పెంచిస్తాంలే. ఇస్తా. ఎవరెవరు ఉన్నారు నీకు? ఒక్కదానివేనా? పిల్లలు ఎవరు లేరా?
ఎవరు లేరు మేడం, చూసేదానికి ఎవరు
మార్చాలంటే
నడుస్తుంది గొంతు మాట కూడా ఊరికేనే.
పెన్షన్ కొంచెం
వచ్చినా కూడా మీరు వచ్చిన ఆదివారం అయినా కూడా ఒక రోజు ముందు ఇచ్చారమ్మా. మీ పరిపాలన బాగుంది.
బాగుందా? చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తున్నారు. ఏమ్మా, నీకు పిల్లలు ఉన్నారా? ఎంతమంది? ఏం చదువుతారు?
అమ్మాయి పెళ్ళిళ్ళు అయిపోయింది.
ఓ పెద్దోళ్ళ, చిన్న పిల్లలు ఉన్నారు.
గ్యాస్ కి పడుతున్నాయి.
గ్యాస్ పడుతుందా? ఉచిత సిలిండర్ పడతా ఉందా? సరే. సో ఈ ప్రభుత్వం మంచిగా ఉందా? బాగుందా? రోజు బుచ్చిరెడ్డిపాళెంలోని రెండవ వార్డులో పర్యటించడం జరిగింది. ఇలాగా ప్రతి వార్డు కూడా 20 వార్డులుంటే 20 వార్డులు పర్యటించాలని చెప్పి అనుకున్నాము. ఆల్రెడీ ఒక 5-6 వార్డులు అయిపోయినాయి. ఈరోజు రెండో వార్డు పర్యటించడం జరిగింది. ఇక్కడ స్థానిక కౌన్సిలర్ కళ్యాణ్, అదేవిధంగా చైర్పర్సన్, అధికారులు, నాయకులు అందరూ కలిసి పర్యటించాము. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఏమేం సమస్యలు ఉన్నాయో కనుక్కొని త్వర త్వరగా పరిష్కరించాలి అని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేస్తున్నారని చెప్పి మనం అందరికీ చెప్తున్నాము. సో ఈ వార్డులో ఈరోజు అభివృద్ధి అనేది కనిపించింది. చాలా రోడ్లు వేశాము, చాలా కాలువలు కూడా తీసాము. పోయినసారి కౌన్సిల్లో ఒక 10 లక్షలు పనులు ఇక్కడ స్టార్ట్ చేశాము. రాబోయే రోజుల్లో ఇక్కడ అరుంధతివాడలో కొన్ని కాలువలు ఇవన్నీ ఇంకా పెండింగ్ ఉన్నాయి, రోడ్లు కూడా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడున్న స్థానికులకి, స్థానిక నాయకులకి అందరికీ కూడా తెలియజేయడం అయింది. ఎందుకంటే ఇప్పటి వరకు గడిచిన సంవత్సరం రోజుల్లో మనము గత 5 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కానీ, ఒక తట్టమట్టి కానీ, ఒక రోడ్డు కానీ, ఒక డ్రైన్ కానీ లేక ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మనము అన్నీ సమకూర్చుకొని ఒకటొకటి చేసుకుంటూ ఉన్నాం. బుచ్చిరెడ్డిపాలెంలో ఇంచుమించు 3 కోట్లతో పనులు ప్రారంభించాం అన్ని వార్డులలో. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ మల్దేవి కానీ పూడిక తీయడంతో పాటు మల్దేవి కాలువ రివిట్మెంట్ వాల్స్ దాకా కూడా దాన్ని కూడా డ్రైన్ కంప్లీట్ చేస్తామని చెప్పి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు అందరికీ తెలుసు మనం ఎన్ని మంచి పనులు చేసుకున్నామో ఇప్పటి వరకు. మొన్ననే ఆల్రెడీ ప్రతి ఒక్కరిని ఇక్కడ అడిగితే పెన్షన్ వస్తుంది అని చెప్పి చెప్పారు, 4000. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా రేపు 1వ తేదీ నుంచి కొత్తగా స్పౌస్ పెన్షన్ అనేది మనము మొదలు పెడుతున్నాం. ఆల్రెడీ తల్లికి వందనం మొన్న జూన్ 12న ఇచ్చాం. అలాగే మనకి అత్యంత ఎక్కువ మంది ఉన్న సముద్ర తీరానున్న మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే మనము అభివృద్ధి పనులకు వస్తే రోడ్లు, కాలువలు అన్నీ చేసుకుంటున్నాం. మన బుచ్చి మున్సిపాలిటీ రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందుతుందని, ఎటువంటి లోటుపాట్లు లేవని, ఉండవని మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. తప్పకుండా మనం ఇక్కడ ఎవరు కూడా రాజకీయ నాయకులు అందరూ కలిసి మండలాధ్యక్షులు వేయడం జరిగింది. కేఎస్ఎస్ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా ప్రతి వార్డుకి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శుల్ని నియమించడం జరిగింది. అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు అందరినీ కూడా నియమించడం జరిగింది. అతి తొందరలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనము గత సంవత్సరంలో కాలంలో ఏం చేశామో అవన్నీ కూడా ప్రజలకి వివరించాలని మన ముఖ్యమంత్రి గారు. పర్సంటేజ్ల ప్రసన్నేనా మాట్లాడింది? ప్రతి ఒక్కటి ఎక్కడ అతను చేయబడితే, ఒక కాంట్రాక్ట్లో చేయబెడితే, ఒక రియల్ ఎస్టేట్లో చేయబెడితే, ఒక ఇళ్ల స్థలాల దగ్గర మట్టి చేయబెడితే, నువ్వు ఎక్కడ చేయబెడితే అక్కడ అవినీతి. అతను పీజీ చేసింది అవినీతిలో. నేను నీతి నిజాయితీలో పీజీ చేశాను. అవును, నేను రాజకీయ అజ్ఞాన్నే. ఎందుకంటే నాకు రాజకీయం తెలీదు. రాజకీయం అంటే 60 అడుగులు గుంతలు తవ్వి గ్రావెలు ఎత్తేసి దాంట్లో ఇద్దరు పిల్లలు పడి చనిపోయినా దానికి కారణమైన ఒక ఎమ్మెల్యే అంత జ్ఞానం నాకు లేదు. కాబట్టి నేను రాజకీయ అజ్ఞాన్నే. ఇసుక విపరీతంగా తవ్వి ఒక నలుగురు ఐదుగురు నాయకుల్ని పెట్టుకొని మొత్తం కోవూరు కాన్స్టిట్యున్సీని అంతా ధ్వంసం చేసి ఈరోజు ఆ నాయకులందరూ నా దగ్గర ఉన్నారంటే మేము కార్యకర్తల్ని, నాయకుల్ని అత్యంత గౌరవించి నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాం. అదే కార్యకర్తలు నిన్ను సాకలేక నా దగ్గరకు వస్తున్నారు, నీకు అప్పులు ఇవ్వలేక నా దగ్గరకు వస్తున్నారు. కాబట్టి ఈ పర్సంటేజీలు ప్రసన్న మాట్లాడిన దాని గురించి మీరు అడగడము, నేను మాట్లాడడం కూడా వేస్టే. కాబట్టి వదిలేయండి.